ఏపీలో ఎన్నికల సమరం హోరాహోరీగా సాగుతుంది. రేపటితో నామినేషన్ల ఘట్టం పూర్తి కానుంది. జగన్ బస్సు యాత్ర టెక్కిలిలో పూర్తయింది. చంద్రబాబు, పవన్ ప్రచారం కొనసాగిస్తున్నారు. రేపు పులివెందులలో జగన్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ నెల 26న ఎన్నికల మేనిఫెస్టో ప్రకటించాలని జగన్ నిర్ణయించారు. ఈ మేనిఫెస్టోలో ఇచ్చే హామీలపైన ఆసక్తి నెలకొంది. ఇదే సమయంలో ఎన్నికల ఫలితాలపైన వైసీపీ ఒక అంచనాకు వచ్చినట్లు స్పష్టమవుతుంది. ఎన్నికల ఫలితాలపైన వైసీపీ ముఖ్య నేత సజ్జల కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ అధికారంలోకి రాబోతుందని ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబు కోసమే పవన్ తాపత్రయపడుతున్నారని చురకలంటించారు. Janasena కు ఇచ్చింది 21 సీట్లే అని గుర్తు చేశారు. Janasena BJP కూటమిలో అందరూ చంద్రబాబు మనుషులే అని విమర్శించారు. 2014లో ఇదే కూటమి పేరుతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేశారని విమర్శించారు. Janasena అధ్యక్షుడు Pawan Kalyan ఆత్మ పరిశీలన చేసుకోవాలన్నారు. రాజకీయాల్లో విమర్శలు ఎన్నైనా చేయవచ్చని, అయితే వాటికి ఆధారాలు చూపించాలన్నారు. రుణమాఫీ పేరుతో రైతులను మోసం చేసిందెవరని నిలదీశారు. అప్పుడు చంద్రబాబు ప్రజలను నమ్మించి ఎలా మోసం చేశారో ప్రజలందరికీ తెలుసన్నారు. 2024లో YSRCP అధికారంలోకి రాబోతుందని వారికి కోపమన్నారు. చంద్రబాబు నాటకంలో పవన్ కళ్యాణ్ది చిన్న పాత్రేనని చెప్పారు. కాపు సామాజిక వర్గం ఓట్లను గంపగుత్తుగా చంద్రబాబుకు వేయించాలని Pawan Kalyan విశ్వ ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఎదుటి వారిపై నిందలు వేయడం చంద్రబాబుకు అలవాటన్నారు. చంద్రబాబు డ్రామాలను ప్రజలు గమనిస్తున్నారని సజ్జల తెలిపారు.